మన ప్రభుత్వ హాస్పిటల్ మనశ్శాంతి కావాలంటే గుడికి వెళ్తాం ఆరోగ్యం కావాలంటే హాస్పిటల్కి వెళ్తాం కావాలని నడిపడ్డ పేదల కోసం ఎప్పుడూ తులుపులు తెలుసుకునే హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్ ఈ హాస్పిటల్లో సూపరింటెండెంట్ గా దాదాపు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కూడా మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఈరోజు కావలిలో ఉన్నారు అదే విధంగా స్టాఫ్ నర్సులు కూడా మంచి క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారు అందుకోసమే రోజుకి దాదాపు తొమ్మిది వందల మంది ఈ రోజున కావలి ఏరియా హాస్పిటల్లో ఓపీకి వస్తున్నారంటే కావలి యొక్క డాక్టర్ల యొక్క కృషిని ప్రత్యేకంగా చేస్తూ ఉన్నారు వాళ్ళ చెత్త శుద్ధి వాళ్ళ కమిట్మెంట్ వాళ్ళ ఆలోచన విధానం వల్లే కావల హాస్పిటల్ అభివృద్ధి చెందుతుంది ప్రభుత్వ పరంగా హాస్పిటల్కి కావాల్సిన ఎమ్యూనిటీస్ బిల్డింగ్స్ ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా ప్రభుత్వాలు అందిస్తూ గతం నుంచి కూడా ఇక్కడ పెద్ద హాస్పిటల్ బిల్డింగ్ కూడా బాగా కలడం కూడా జరిగింది చిన్న చిన్న సమస్యలే తప్ప అన్నీ కూడా పరిష్కారం వాటి కూడా అతి తొందరలోనే పూర్తి చేస్తామని కూడా నేను కూడా ఆదేశిస్తున్నా ఇప్పుడే దానికి సంబంధించిన కాంట్రాక్టర్తో కానీ సంబంధిత అధికారులతో కానీ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది ఈ హాస్పిటల్కి కాంపౌండ్ వాళ్ళు ఉండి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది రోడ్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది డ్రైనేజ్ వ్యవస్థ ఇంకా మెరుగుపడతాల్ అవసరం ఉంది రోడ్డు నిర్మాణంలో లోపలంతా కూడా బతుకూలమై ఉంది అందుకనే రోడ్డు లోపల ఎక్కడ కూడా చిన్న చెట్లు పిచ్చి చెట్లు మొదలకుండా హాస్పిటల్ చుట్టూ కూడా ఇంకా మిగతా ప్రాంతాలు కూడా కాంక్రీట్ వేస్తే ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా పిచ్చి మొక్కలు కూడా మొదలకుండా ఉండేటట్టుగా కూడా నేను చూడటం కూడా జరిగింది తప్పకుండా వాటి మీద కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ వర్క్ అయిపోయే లోపల వాటిని కూడా పూర్తి చేద్దాం ఇక్కడ అంతా కూడా అన్ని రకాల హండ్రెడ్ ప్రైవేట్ హాస్పిటల్ దాదాపు అన్ని రంగాల డిపార్ట్మెంట్ రేడియాలజీ డిపార్ట్మెంట్ లేదని చెప్పారు ఉంది కానీ దానికి సంబంధించిన రేడియో డాక్టర్ లేదని చెప్పారు వాటిని కూడా తీసుకొచ్చేదానికి ప్రయత్నం కూడా చేస్తారని సందర్భంగా తెలియజేస్తుంది ప్రజలందరికీ సద్వినియోగం చేసుకోవాలి మంచి ఫ్యాకల్టీ మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు హాస్పిటల్లో ఉన్న ఆపరేషన్ థియేటర్స్ కూడా గైనింగ్ పరంగా సపరేట్ హాస్పిటల్ థియేటర్ ఉంది ఆర్త పరంగా సపరేట్ థియేటర్ ఉంది ఈఎన్టి పరంగా సపరేట్ గా ఉంది అర్థమాన పరంగా కూడా సపరేట్ గా ఉన్నాయి ఎవరి డాక్టర్లు వాళ్ళు దాన్ని సొంతంగా కూడా ఆపరేషన్ థియేటర్స్ నీట్ గా పెట్టుకోవడం కూడా జరుగుతుంది ఇంకా చిన్న చిన్న కొరతలు ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ కూడా చొరవ తీసుకుని పేదవాళ్ళకి ఎంతో కొంత సేవ చేయాలని ఆలోచించిన డాక్టర్లు ధైర్యంగా ఆపరేషన్లు చేస్తున్నారు అయితే వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం నాయకుడుగా స్థానిక ఎమ్మెల్యేగా అదే అదేవిధంగా కావల పట్టణంలో ఉన్నటువంటి హోటాల్లో ఉన్న అందరూ విలేకరుల ఉంది వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని మనం పెంచాలే తప్ప ఆత్మస్థైర్యాన్ని తగ్గించే విధంగా లేదా క్రిటిసైజ్ చేసే విధంగా డాక్టర్ల మీద లేనిపోని విధంగా ప్రచారాలు చేయడం కాదు ఎందుకంటే మన అందరికీ జబ్బులు వస్తున్నాయి వాళ్ళు దేవుళ్ళు కాదు మనలో కూడా వాళ్ళ మనుషులే కాబట్టి చదువుకున్న చదువు రీత్యా దాని మీద అవగాహన రీత్యా చేసేటువంటి పనులు ఎక్కడన్నా గంత అలసత్వం వస్తే వాళ్ళకు కూడా జబ్బులు వస్తాయి వాళ్ళకి ఉంటాయి ఏదో చిన్నగానే పోతంతలో చెప్పు ప్రచారం చేసుకుని మన కావలి పేదలు వాడుకునే హాస్పిటల్ మీద మనమే అపోహలు కల్పిస్తే మనమే దాని మీద దుష్ప్రచారం చేస్తే ఇది మంచి సాంప్రదాయం కాదని కూడా కూడా నేను తెలియజేస్తున్నాను ఎక్కడన్నా లోపాలు ఉంటే దాన్ని సరిదిద్దుకునే దానికి ఉంటాయి ఆ మార్గాల్లో నేను కూడా మీకు ముందుంటాను అదే విధంగా మా కమిటీ సభ్యులుగా నలుగురు కూడా క్వాలిఫైడ్ పర్సన్స్ చదువుకున్న వాళ్ళు సమాజంలో సేవ చేయాలని తప్పకున్నటువంటి వ్యక్తుల్ని నలుగురి అభివృద్ధి కమిటీలో కూడా జరిగింది కావలకి అందరికీ కూడా తలమానిక ఉండి ప్రతి డాక్టర్కి ఫోన్ చేసి కమాండ్ చేయగలిగే వ్యక్తి ఎడ్యుకేట్ చేయగలిగే వ్యక్తి మోటివేట్ చేయగలిగే వ్యక్తి డాక్టర్ రవికుమార్ గారిని ఈ రోజున హాస్పిటల్ కమిటీ పెట్టేటప్పుడు ఎందుకంటే నాన్ టెక్నికల్ గా మనం ఎన్ని విషయాలు మాట్లాడినా టెక్నికల్ పరంగా డాక్టర్స్ పరంగా ఆలోచన శక్తి ఉండేటువంటి వ్యక్తిని పెడితే బాగుంటుందని ఆలోచించినప్పుడు ఒకటి డాక్టర్ రవికుమార్ గారు స్థానికుడు కాలు పుట్టి పెరిగిన వ్యక్తి ఈ కావల గడ్డ మీద మమకారం కావులు ప్రాంతం మీద మమకారం కావల ప్రజల మీద మమకారం ఉంటుంది ఎక్కడి నుంచో వచ్చే డాక్టర్ వృత్తిగా చేసే డాక్టర్ల కంటే కూడా లోకల్లో ఉండే డాక్టర్ అనేటువంటి రవికుమార్ గారు దీని కమిటీలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన్ని మేము ఇక్కడ తీసుకురావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదే విధంగా చావుల రామకృష్ణ గారు మంచి సంఘ సేవకర్త దాదాపు ఇరవై ఒక సంవత్సరాల నుంచి నిరంతరం కూడా కావల చుప్రజులే అందరికీ సేవ చేయాలన్నటువంటి తపన నెలకొత్త ఇప్పుడున్న వైమానిక దళం ఇప్పుడున్న కాలంలో డబ్బు సంపాదిస్తున్న ఆలోచనతో డబ్బు కోసం పోతుంటే ఆయన కూడా సేవ చేయాలని ఎక్కడో మృతి పొందాలని తపన పడుతున్న వ్యక్తిని కాబట్టి ఆయన ఈ హాస్పిటల్ అనేది ఇన్కమ్ కు సంబంధించినటువంటి అభివృద్ధి మండలం కాదు ఇది సేవ చేసే మండలిగా ఉండాలంటే చావుల రామకృష్ణ లాంటి వృత్తి ఇక్కడ కమిటీ మెంబర్ గా ఉండాలన్న ఆలోచనతో ఆయన నియమించడం జరిగింది అదేవిధంగా బొబ్బా సాయి కావల్లో చదువుకొని అమెరికాకి వెళ్ళి ఉద్యోగాలు చేసి ఎక్కడో అక్కడ సుఖపడకుండా కావులంగా మమకారం జన్మభూమి మమకారం ఉండ్రోళ్ళ మీద ప్రేమ కావుల గడ్డ మీదనే జీవించాలని వచ్చిన వ్యక్తి ఈ గడ్డను కాపాడుకునే దాంట్లో ఈ కావలి ప్రాంత పరిస్థితి దాంట్లో ముందుంటాడనే ఆలోచనతోనే ఈ రోజు బొబ్బాసాయి గారిని కమిటీ మెంబర్ గా నియమించడం జరిగింది అదే విధంగా వైకుంఠపురం కావలలో ఉన్నటువంటి ప్రాంతం అన్నింటిలో కూడా సమస్యలు ఉండే ప్రాంతం వైకుంఠపురం అక్కడ ఎక్కువ ఇంట్లో పట్టిలు ఉండే వాటి పక్క వల్ల ఎక్కువ మంది ఆరోగ్యాలు దెబ్బతినటువంటి పరిస్థితి ఆరోగ్యం మీద అవగాహన కావాలి ఆరోగ్యవంతులని ఉండాలని తపన పడే వ్యక్తి కాబట్టి కుమార్ గారిని నేను ఈ రోజున కమిటీ మెంబర్ గారిని ఇవ్వడం కూడా జరిగింది తర్వాత జ్యోతి గారు ఆమె ఎంఎస్సి ఎంఎస్సీ గారు అమ్మా ఎంఏ ఎంఏడి క్వాలిఫైడ్ టీచరు ఒక తల్లిగా తన బిడ్డల్ని భర్తని కోల్పోయినప్పుడు కూడా తన బిడ్డల్ని ఒక అబ్బాయిని జర్మనీలో ఉన్నారు పాప పాప తెలియదు కానీ జర్మనీలో చదువుతున్నారు ఒక బిడ్డ హైదరాబాద్ లో ఉన్నారు కష్టాల్లో కూడా కష్టాల కడలలో కూడా బిడ్డల్ని ఎక్కడ కూడా తప్పుదారి తరగలేకుండా చదివించుకొని ఆత్మ కూడా బ్రహ్మయ్య అందరికీన్నటువంటి గుర్తున్నటువంటి వ్యక్తి ఆత్మ కూడా బ్రహ్మయ్య గారి సద్యమని ఆయన కూడా ఒక పాల్పాడు కాబట్టి ఆయన కూడా ఇక్కడ నియమించడం కూడా జరిగింది ప్రతి ఒక్కరిని నియమించే దాంట్లో కూడా ఒక అర్థం ఒక పరమార్థం ఉంది అందుకోసమే సేవ చేయాలని తప్పకున్నటువంటి ఫ్యామిలీస్ కాబట్టి వీళ్ళ ఐదుగురు కూడా నియమించడం జరిగింది ఇకపోతే నేను కావలికి సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చాను నేటి నుంచి నేటి వరకు దాదాపు నేను ఎక్కువే కష్టపడుతున్నాను అనుకుంటున్నా కావాలని అభివృద్ధి చేసే దాంట్లో తప్పకుండా ముందుంటానని కూడా తెలియజేస్తూ ముఖ్యంగా డాక్టర్ల గారికి మీకందరూ కూడా నేను ఒక హామీ ఇస్తున్నా తప్పకుండా కావలి మాది ఈ ప్రాంత ప్రజలు మావాడు ఇక్కడ పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే భాగ్యం ఆ దేవుడు మీకు ఇచ్చాడు తప్పకుండా వాళ్ళని ఆదరించండి పేషెంట్లు అనేవాళ్ళు కష్టాల్లో వస్తారు ఇప్పుడున్నటువంటి నాలెడ్జ్ ఎక్కువ జబ్బులున్న వ్యక్తి డాక్టర్ కంటే కూడా పేషెంట్కి నాలెడ్జ్ ఎక్కువ ఉంటదని ఒక నానుడు ఉంది కాబట్టి వచ్చినటువంటి వాళ్ళలో కొంతమంది అవగాహన మిమ్మల్ని నిజగించినా తల్లుగా తండ్రులుగా వాళ్ళని ఆదరించి పేషెంట్స్ పెంచుకుని డాక్టర్లు అందరూ కూడా పేషెంట్లకి కావాల్సిన సేవ చేయండి అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మీ హాస్పిటల్ మీద మీ మీద కానీ ఏ ఒక్కడి కన్ను ఏ ఒక్కరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కావలి ఎమ్మెల్యే మిమ్మల్ని కాపు రాస్తాడనే నమ్మకంతో సేవ చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా హామీ ఇస్తున్నా ఎందుకంటే అంతటికంటే కోట్లు సంపాదించినా తినేది అన్నం వెతుకలే వేల కోట్లు సంపాదించిన ధనం ఆరోగ్యాన్ని కాపాడదు ఆరోగ్యాన్ని కాపాడే వ్యక్తులు ఏదన్నా ఉన్నారంటే మీరు అందుకని ఒకటి మనిషి ప్రశాంతతకు దేవుడికి దండం పెడితే భయానికి దేవుడికి దండం పెడితే ప్రాణభిక్షకు దండం పెట్టేటువంటి ఏకైక వృత్తి మీ దైవ వైద్య వృత్తి అటువంటి వృత్తిలో మీ వృత్తి కోసం మీరు చేసిన మా దృష్టిలో మీరు దేవుళ్ళు కాబట్టి మీరు నారాయణ వైద్యం నారాయణ అన్నారు అంటే మీరు మాకు విష్ణు పరమాత్మ లాంటి వాళ్ళు లక్ష్మీదేవి లాంటి వాళ్ళు సరస్వతి దేవు లాంటి వాళ్ళు పార్వత దేవు లాంటి వాళ్ళు అటువంటి వైద్య వృత్తిలో ఉన్న మీరు అందరూ కూడా మాకు దైవంతో సమానం దైవాన్ని ఎలా పూజించుకుంటాము మిమ్మల్ని కూడా అలా మేము ప్రేమిస్తాం అలా అభిమానిస్తాం తప్పకుండా మీకు అన్ని అండదండలు ఇస్తానని కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా